హాయ్ అండి, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ టెంపుల్ మీరందరూ మన ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళు తప్పకుండా చూసే ఉంటారు. ఇది వచ్చేసి నారాయణవనంలో ఉన్న శ్రీ పద్మావతి కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం. మళ్ళీ ఈ టెంపుల్ క్లిప్ ఇక్కడ నేను స్టార్టింగ్లో యాడ్ చేయడానికి ఒక రీజన్ అయితే ఉందండి. ఎందుకంటే ఈ టెంపుల్కి ఎవరైతే వెళ్తారో వాళ్ళు తప్పకుండా ఈ టెంపుల్కి ఎదురుగా ఇప్పుడు కొంచెం ముందుకు వెళ్తే, అంటే లెఫ్ట్ టర్న్ తీసుకుంటే ఎదురుగా మనకు ఆంజనేయ స్వామివారి టెంపుల్ అయితే వస్తుంది. అది క్లోజ్లో ఉంది, సో అందుకని వెళ్ళలేదు. ఇలా లెఫ్ట్ టర్న్ తీసుకుంటే మనకు అక్కడ ఒక టెంపుల్ అయితే వస్తుంది. ఈ టెంపుల్ ఎవరైతే వెళ్తారో, నారాయణవనంలో వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్కి ఎవరైతే వెళ్తారో తప్పకుండా ఇక్కడున్న ఈ టెంపుల్ని కూడా దర్శించుకోండి. చాలా చాలా బాగుంది, మంచి విశేషం ఉన్న టెంపుల్. ఈ టెంపుల్ విశేషాలు విషయానికి వస్తే మన హిందూ సాంప్రదాయంలో ఆలయాలకు ప్రత్యేక స్థానం అయితే ఉంటుంది కదా. దేవతామూర్తుల ఆలయాలు మొదలుకొని అవధూతల ఆలయాల వరకు మనం ఎన్నో ఎన్నో ఆలయాల్ని దర్శించుకుంటూ ఉంటాం, మన మొక్కుల్ని తీర్చుకుంటూ ఉంటాం. ఎలాగైతే షిరిడి సాయిబాబా వారు, పోతులూరి వీర బ్రహ్మేంద్ర, తర్వాత రామకృష్ణ పరమహంస, ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది అవధూతలు ఏదో ఒక కార్యాన్ని నెరవేర్చేందుకు ఈ భూమిపైన జన్మించారని చెప్పేసి చాలామంది నమ్ముతూ ఉంటారు. ఆ కోవకు చెందిందే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఆలయం. ఈ ఆలయం వచ్చేసి ఈ అవధూతాన్ని ఇప్పుడు ఏదైతే నేను చెప్పానో ఆయన సజీవ సమాధి చెందిన ఆలయం అండి. దీనికి చాలా చాలా ప్రత్యేకత అయితే ఉంది. ఏదైనా కోరుకొని ముడుపు కడితే అది తప్పనిసరిగా నెరవేరుతుంది అని కూడా చెప్తూ ఉంటారు. ఇంతకీ ఇక్కడ ఏవి కడతారు అని అంటే సొరకాయలను అయితే కడతారండి. ఇది సొరకాయల స్వామివారి టెంపుల్. ఇది తిరుపతి జిల్లా ఆంధ్ర తమిళనాడు సరిహద్దుల్లోని నారాయణవనంలో అయితే ఉంది ఈ సొరకాయల స్వామి ఆలయము. ఈయన పేరు ఎవరికీ అయితే తెలియదు, కానీ ఒక అవధూత ఈ ప్రాంతంలో భిక్షాటన చేస్తూ అనారోగ్య సమస్యలు ఉన్న వారికి నయం చేస్తుండేవారట. అందుకు ప్రతిఫలంగా ఎండిన సొరకాయ డొప్పల్లో భిక్షను స్వీకరించేవారట. తీవ్ర అనారోగ్య సమస్యలు నయం చేస్తున్న స్వామివారిని ధన్వంతరిగా పిలుచుకునేవారట. చుట్టుపక్కల గ్రామాల్లో సంచరిస్తూ సొరకాయల్లో భిక్షను స్వీకరించడంతో సొరకాయల స్వామీజీ అనే పేరైతే ఈయనకి స్థిరపడిపోయిందండి. భిక్షాటన చేస్తూ ఊరూరా తిరుగుతున్న సమయంలో అనారోగ్యంతో బాధపడేవారు ఎవరైనా కనిపిస్తే వెంటనే తను తెచ్చిన బూడిద, వేప, పసుపు వీటన్ని ఔషధాలన్నింటినీ ఉపయోగించి ఆ సొరకాయ బూరలో నుంచే తీసేసి వారికి ఆ జబ్బు నయం చేసేవారట. దీంతో ఇన్ని చాలా మంచి వైద్యుడు అని కూడా చెప్పేవారంట. మరోవైపు అప్పట్లో నారాయణవనంలో జరిగిన కొన్ని క్షుద్ర పూజల్ని కూడా ఆగేలాగా చేసి ప్రజలందరినీ కూడా ఈయన రక్షించారట. తమిళనాడు రాష్ట్రం కోమలేశ్వరపురంలో శ్రీనివాస పిల్లై పుత్తూరులో కట్టించిన సత్రం లెక్కల్లో సొరకాయల స్వామివారి ప్రస్తావన అయితే ఉంటుంది. ఈ లెక్కల ప్రకారం ఈయన క్రీస్తు శకం 1700లో జన్మించి 1902వ సంవత్సరం శ్రావణ మాసం గరుడ పంచమి రోజు జీవ సమాధిలోకి వెళ్ళారని కూడా ఇక్కడైతే చెప్తారండి. అంటే దాదాపు 202 సంవత్సరాలు బ్రతికినట్లు ఇక్కడ ఆధారాలు అయితే ఉన్నాయి. 1902లో మద్రాసులో కొన్నాళ్ల పాటు సంచరించారని, ఆ తర్వాత తిరుమలేశ్వరిని దర్శించుకునేందుకు తిరుమలకైతే వెళ్ళి వస్తూ ఉండగా దారిలో ఇక్కడ పద్మావతి అమ్మవారి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి జరిగిన వివాహం జరిగింది కదా, ఈ పవిత్రమైన ప్లేస్ని నారాయణవనంలో ఉంది కదా, సో దీన్ని చూడటానికి ఇక్కడికైతే వచ్చారంట. వచ్చి ఈ చోటు ఎంతో నచ్చడంతో ఆయన ఇక్కడే ఉన్నారు అనేసి చెప్తూ ఉంటారు. ఆయన జీవ సమాధి అయి దాదాపు 119 ఏళ్ళు గడుస్తున్నా ఇప్పటికీ ఆయనకి ఇక్కడ భక్తులైతే పూజ చేస్తారు. ఇక్కడ మీరు బోర్డులో చూస్తుంది స్వామివారి జీవిత విశేషాలు కొన్నిటినైతే వేశారండి. తెలుగులోనే ఉంది, మనం చక్కగా చదువుకోవచ్చు. ఎదురుగా ఉన్న సొరకాయలు ఎవరైనా సరే భక్తులు మొక్కులు తీర్చుకోవడం కోసం వస్తారు కదా, వాళ్ళు కట్టిన సొరకాయలండి మీరు చూస్తున్నదైతే. సొరకాయల స్వామివారి జీవ సమాధి అవుతున్న సమయంలో ఆయన స్వయంగా దునిని వెలిగించారట. అది ఇప్పటికీ 24 గంటల పాటు వెలుగుతూనే ఉంటుందంట. వివిధ రకాల సమస్యలతో వచ్చే భక్తులు స్వామివారిని అఖండ జ్యోతిలా వెలిగే దుని ముందు కూర్చొని ప్రార్థిస్తే తమ కష్టాలన్నీ కూడా దూరమై సకల శుభాలు కలుగుతాయని ఇక్కడ భక్తులు విశ్వాసం అయితే ఉందండి. ఈ దుని నుంచి తీసిన బూడిదే భక్తులకు ప్రసాదంగా అందిస్తారు. అదే దివ్య ఔషధం అన్నది ఇక్కడ భక్తులైతే విశ్వాసం. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఈ ఫోటోలో, ఈయనే సొరకాయల స్వామీజీ వారు. ఇంకా ఇవన్నీ కూడా ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా స్వామివారు జీవించిన సమయంలో ఉపయోగించిన సొరకాయ బూర, దూది వస్త్రాలు, పాదరక్షలు, తర్వాత స్వామివారు ఉపయోగించిన బిందె, కట్టెలకు ఉపయోగించే గొడ్డలి, కత్తి, చునకాలు కట్టేందుకు అంటే కుక్కల్ని కట్టడానికి ఉపయోగించిన తాళ్ళు, వీటినన్నిటిని కూడా మన భక్తులు సందర్శనార్థం కోసం ఇక్కడైతే ఉంచారండి. సో వాటినన్నిటిని కూడా మనం చూడొచ్చు. ఇంకా ఈ దుష్టశక్తులు ఆవహించిన మానసిక రుగ్మతలు, ఆర్థిక ఇబ్బందులు, వివాహం లేనివారు, పిల్లలు లేనివారు, ఇలా ఏ సమస్యకైనా సరే ప్రతి అమావాస్య పౌర్ణమి ముందు రోజు రాత్రి 10 నుంచి 12 గంటల సమయంలో జరిగే బుట్ట పూజలో పాల్గొంటారంట. ఈ పూజ గురించి నాకైతే ఐడియా లేదండి, అంటే ఎలా చేస్తారన్నది నాకు ఐడియా లేదు. ఆలయంలో జరిగే బుట్ట పూజలో పాల్గొని ఆలయంలో ఓ రాత్రి నిద్రిస్తే మనకు ఏ సమస్య అయితే ఉంటుందో ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని ఇక్కడ వాళ్ళైతే నమ్మకంగా చెప్తారండి. సో నమ్మకంతో మనం ఏ పని చేసినా, ఏ దేవుడికి పూజించినా అదైతే 100% జరుగుతుందని నేనైతే నమ్ముతాను. తమిళనాడు, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, కేరళ ఇలా చుట్టుపక్కల ఉన్న అన్ని రాష్ట్రాల నుంచి అధిక సంఖ్యలో ఇక్కడికి చాలామంది అయితే దర్శనం కోసం అంటే స్వామివారి దర్శనం కోసం ఈ ఆలయానికి అయితే చేరుకుంటారంట. అమావాస్య పౌర్ణమి రోజుల్లో సొరకాయల స్వామీజీకి ఘనంగా ఇక్కడ పూజ అయితే చేస్తారంట. కోరికలు నెరవేరిన వారు తిరిగి ఆలయానికి చేరుకొని స్వామివారి జీవ సమాధి ఉంది కదా, దీన్ని దర్శించుకొని సొరకాయల్ని ముడుపుగా అయితే ఇక్కడ కడుతూ ఉంటారంట. ఇలా భక్తులు ముడుపుగా కట్టిన ఈ సొరకాయల ఆలయంలో చాలా చాలా ఆకర్షణంగా ఉంటాయండి చూడటానికి. మీరు ఇందాక గమనించినట్లయితే టెంపుల్లో పై భాగంలో కూడా సొరకాయలు అయితే కట్టి ఉన్నాయి. అవి అయితే జస్ట్ ఆర్టిఫిషియల్. ఇంకా మనకి ఇక్కడ ఎదురుగా కానీ ఇక్కడ ఉన్న కడ్డీలకు కానీ టెంపుల్లో ఎక్కడ చూసినా సరే మనకు సొరకాయలు అయితే కనిపిస్తూ ఉంటాయి. టెంపుల్ చాలా చాలా బాగుంది. ఎవరైతే ఇక్కడ స్వామివారి అంటే వెంకటేశ్వర స్వామివారి టెంపుల్ చూడటానికి వస్తారో వాళ్ళు తప్పకుండా ఈ టెంపుల్ని కూడా చూడండి. ఇంకా ఇక్కడ స్వామివారి జీవ సమాధిని అయితే దర్శించుకోండి. నమ్మకంతో మనం ఏ పని చేసినా కూడా జరుగుతుంది కదా. మీ అందరికీ ఐడియా ఉందో లేదో నాకు తెలీదు.
కడపలో ఉన్న అవధూత స్వామి టెంపుల్ ఉంది. ఆయన కూడా అవధూతేంద్ర స్వామి అవధూతనేనండి. బస్ స్టాండ్లో టెంపుల్ అయితే ఉంది. కడపలో ఉన్న వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. కొత్తగా ఎవరైనా ఉంటే కనుక ఒకసారి తెలుసుకుంటారని అయితే చూపిస్తున్నాను. చాలా చాలా పవిత్రమైన టెంపుల్. video మీ అందరికీ కూడా యూస్ఫుల్ అవుతుంది అని అనుకుంటున్నాను. నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే మీతో ఇక్కడ షేర్ చేసుకున్నాను. ఈ video చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా మీకు తెలిసిన మరిన్ని విశేషాలని కామెంట్ రూపంలో అయితే చెప్పండి. మరికొంతమంది ఇంకా ఇంకా తెలుసుకుంటారు. అలాగే నేను కూడా ఇంకొంత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటాను. ఇంకా ఈ టెంపుల్ని ఆల్రెడీ దర్శించుకొని ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే దాన్ని కూడా కామెంట్లో పెట్టండి. ఇంకా దీని తర్వాత ఇక్కడ నుంచి మరొక టెంపుల్కి అయితే నేను వెళ్తున్నాను. నెక్స్ట్ వెళ్ళబోయే టెంపుల్ ఏంటి, దాని విశేషాలని నెక్స్ట్ వీడియోలో తప్పకుండా తెలుసుకుందామండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా మన ఛానల్లో అట్లీస్ట్ 2-3 వీడియోల్ని సెలెక్ట్ చేసుకొని చూడండి. మీకు బాగా నచ్చితే, యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. వీడియోకి లైక్ చేయడం కూడా అసలు మర్చిపోవద్దు. నెక్స్ట్ వీక్ సేమ్ టైంకి మళ్ళీ మరొక మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుద్దామండి. ఆ టెంపుల్ విశేషాలని కూడా మీతో నేను తప్పకుండా షేర్ చేసుకుంటాను. అంతవరకు don't forget to like, share and subscribe. Stay tuned.